నీకే ఉదయకాలము ఎవరితో నీవు మాట్లాడినా లాభం లేదు, కానీ నీ కన్న తండ్రి అయిన దేవాది దేవునితో మాట్లాడితే నీకు మోక్షరాజ్యం ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే భూమి ఆకాశములు సృజించిన సృష్టికర్త ఆయనే.
అవును సార్.
ఏం తల్లి, నీ పేరే పేరు?
సరస్వతి.
సరస్వతి అమ్మ. కానీ ఈ ఉదయకాలం నీ ఇంటి దగ్గర మేము కర్నూలు జిల్లా విడిచిపెట్టి ఈ భైరాపురం నీ ఇంటి దగ్గర వచ్చి నిన్ను సువార్త అందబడుతుందంటే ఈ లేఖనాల్లో దేవుడు రాయించాడు. ఎందుకు రాయించాడంటే నిన్ను నన్ను పరలోక రాజ్యం తీసుకోపోవడానికి ఆయన వాక్యమై వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద శరీరధారిగా వచ్చాడు, మన పాపం నిమిత్తం వచ్చాడు, మన కోసం శిలువ మరణం మీద మరణించాడు, మన కోసం ఆయన రక్తం చిందించాడు, మన అందరి పాప దోషములు ఆయన భరించాడు.
కృపాసత్య సంపూర్ణ
ఆయన మరణించి సమాధిలోనికి వెళ్ళి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నది.
వెర్రితనము, రక్షించబడుతున్న వారికి
ఈరోజు ఆ శిలువను గూర్చిన వార్త నీకు వినబడుతుందంటే ఎందుకంటే నీ పాపములు ఒప్పుకొని ఆ శిలువ మరణము ద్వారా ప్రభువా నా కొరకు నీవు మరణించావా, తిరిగి లేచావని నీ నోటితో నీవు యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు.
అవును.
రక్షణ అనగా ఏంది? పాపములు ఏమి పరిహరించుట.
పాపములు
పాపములు పరిహరించిన తర్వాత ఏం జరుగుతుంది బెర్రాడ్?
నిత్యరాజ్యం దేవుడు ఇచ్చేస్తాడు.
నిత్యరాజ్యం. అందుకే పాపలను రక్షించుటకు చెప్పయ్యా, పాపలను రక్షించుటకు ఎవరు వచ్చాడు?
క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చాను. క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చాడు, నీ కొరకు దిగి వచ్చాడమ్మా యేసు ప్రభు.
క్రీస్తు లోకమునకు వచ్చినని రాయబడి మన కోసమే వచ్చాడు ఆయన.
నువ్వు నరకంలో పడిపోకుండా, నరకంలో కాలిపోకుండా, నువ్వు నీ పిల్లలు, నీ కుటుంబ సభ్యులు ఆయన రాజ్యంలో ఉండడానికి యేసు ప్రభు ఈ లోకానికి
పరలోకము విడిచిపెట్టి ఏమి వచ్చేసాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు. మరి దేవునికి ఏమి ఇచ్చావు నువ్వు?
దేవునికి ఏం
వచ్చాడు.
ఏమి ఇస్తున్నావు?
లేదు సార్. కూలి అలా సార్.
కూలి ఇస్తుంది, డబ్బులు ఇస్తాయి, పని ఉంటుంది.
డబ్బులు ఇవ్వమంటే ఇస్తావా? డబ్బులు అడగడు దేవుడు. నీ కూలి డబ్బులు అడగడు నీవు.
అమ్మా చూడు, ఈ పనులన్నీ ఏంటంటే ఈ శరీరంలో ఉన్న ఊపిరి తుస్సుమన్నప్పుడే ఇంక అయిపోయా.
అదే
కూలీ లేవు, నిజమా కదా? ప్రాణం ఉంటేనే ఇది చేయగలుగుతున్నావు, లేకపోతే కూలీ లేదు, పని
బతుకున్న కొద్ది రోజులకే.
నాకు డబ్బులు లేదు సార్, డబ్బులు లేదు.
లేదు, ఏముండదు.
ఇప్పుడు డబ్బుల కోసం కాదమ్మా, డబ్బుల కంటే విలువైన మాటలు చెప్తున్నాం కదా.
నువ్వు డబ్బు కోసం కాదు తల్లి, నువ్వు సరిగ్గా ఇల్లే, నీకు అర్థం
లేదు సార్.
నీకు
కావట్లే.
మీకేం డబ్బుల కోసం వచ్చినాం అనుకుంటున్నారేమో మేమే.
డబ్బుల గురించి కాదు, దేవుడి మాటల గురించి.
నీలో ఊపిరి ఉన్నంత
చూడు,
ఉచితమైన
వరకే
దేవుని మాటలు విను.
మాటలమ్మా అవి, పరలోకం చేర్చే మాటలు అవి.
మేమే డబ్బులు ఇచ్చిపోతాం కావాలంటే మీకు.
ఇదో చూడమ్మా,
డబ్బులు కావాలి తెచ్చిపోతాము.
డబ్బులకి ఏం అవసరం లేదు, కూర్చుంటాను అంటే కూలిచ్చి వాక్యం చెప్పిపోతాము.
బాగా విను. దేవుని వాక్యము బైబిల్లో ఏం రాయబడింది?
అరే
ఏ భేదము లేదో, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పుతున్నది.
పొందలేకపోతున్నారు.
రోమీయులకు రాసిన పత్రిక 3:23లో పాపము వలన వచ్చు జీతము మరణము. రోమీయులకు రాసిన పత్రిక 6:23 ఆ వచనాల్లో ఈ మంచి మాటలు మన కోసము దేవుడు రాయించాడు. ఈ మాటలు చదివిన మనము రక్షించబడాలంటే ఏం చేయాలంట? మన పాపములు మనం ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభు లోక రక్షకుడని తెలుసుకొని
ప్రభువా నేను పాపిని ఒప్పుకోవాలా?
అంగీకరించాలి. అవును.
నీ పాపాలను చుట్టి ప్రభువా నన్ను క్షమించు నాయనా, నేను పాపిని, నా నోటి ద్వారా పాపం ఉంది ఏమి అనాల.
ఏమనాలమ్మా? క్షమించానల్లా.
సరే సార్.
దయగల దేవుడు,
ఏం తల్లి,
అవును సార్.
ఏమో
నీవు ఏమో డబ్బులు అడిగితే వచ్చినాయేమో.
ఆటో పోయిందని.
సరే పోదువు, ఒక మాట చెప్పు. ఏమి నీవు ప్రార్థన చేసుకో, కళ్ళు మూసుకో, చెప్పినట్టు చెప్పు. చెప్పు నాయనా, ఒక రెండు మాటలు చెప్పు.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో.
ప్రార్థన చేద్దాం.
చేసి నన్ను క్షమించి అడిగి చెప్పండి.
ఇట్లా.
ప్రభువా, పెద్దమ్మ, పలుకు.
చెప్పు.
షాప్లో చెప్పు.
ప్రభువా.
ప్రభువా, మీకు వందనములు నాయనా.
నీకు వందనములు.
గడిచిన కాలమంతయు నీ కృపారెక్కల కింద భద్రపరిచావు.
గడిచిన కాలమంతా
కృపతో కాపాడావు.
కృపతో కాపాడావు. మరి నాయనా, నేను నిన్ను అంగీకరించి ఉన్నాను.
నీ మాటలు విన్నాను.
నీ మాటలు విన్నాను.
నీ మాటలు
నిన్ను విశ్వసిస్తున్నాను.
నిన్ను విశ్వసించాను.
నీవే దేవుడవని, నీవే రక్షకుడవని, నీవే మమ్మల్ని పరలోకమునకు చేర్చే దేవుడవని,
నువ్వే దేవుడు, నువ్వే రక్ష, నువ్వే పరలోకాన్ని చేసే దేవుడు అని,
చనిపోయిన వారిని తిరిగి లేపి
చనిపోయిన వాళ్ళని తిరిగి లేపి
నిత్య రాజ్యంలో చేర్చుకునే దేవుడవని,
నిత్యరాజ్యంలో చేసుకునే దేవుడు అని,
నా పాపముల కొరకు నువ్వు చనిపోయినావని,
నా పాపల వల్ల చనిపోయినావని, నీ వద్దకు
మరి నీ యొద్దకు వస్తున్నాను. నా పాపములు క్షమించు.
నా పాపం
నా కుటుంబానికి నువ్వు రక్షణ దయచేయి. నా కుటుంబానికి నువ్వు రక్షణ దయచేయి. పరలోకమును చేర్చుకో. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. నిన్ను ప్రేమించి నీ కొరకై ప్రాణం పెట్టిన గొప్ప రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను రక్షణ భాగ్యము ఇస్తున్నాడు. ఇదే రక్షణ అనుకూలమైన సమయం. మరి ప్రభు వందనాలు. Thank you, God bless you.
సరే, మరి డబ్బులు ఇవ్వాలి.
ఓకే, ఓకే, ఇక్కడే ఖర్చు, కరెక్ట్ ఇక్కడ ఖర్చు.
అయ్యో,
అదే బొమ్మ వస్తుంది.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.